Welcome to G G L News.
గోనెగండ్లలో వైసీపీ కార్యకర్తల సంబరాలు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలోని వైసీపీ కార్యాలయంలో నియోజకవర్గపు ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక యాభై మూడవ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆమె పేరుతో ఉన్న కేక్ను కట్ చేసి ఆమె చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా స్వీటును ఒకరినొకరు కార్యకర్తలు తినిపించుకుంటూ సంబరాలు జరుపుకున్నారు. వైసీపీ మండల కన్వీనర్ కేవీ కృష్ణారెడ్డి, నాయకులు కాశీ విశ్వనాథ్ రెడ్డి, దొరబాబు నాయుడు, మురళీనాయుడు, ఇమ్రాన్ మాట్లాడుతూ రాబో రోజుల్లో మాజీ ఎంపీ బుట్టా రేణుకను yemmiganur ఎమ్మెల్యేగా గెలిపించుకొని మంత్రి చేసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇతర గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులు, కార్యకర్తలు, అలాగే పాత్రికేయుల మిత్రుల నుంచి అందరి సమక్షంలో ఘనంగా అట్టహాసంగా ఈరోజు బుట్టా రేణుకమ్మ మేడం గారి జన్మదినం జరిగే శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈరోజు వచ్చినాము. పుట్టి
సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆమెకు ముఖ్యంగా నాకు నేను ఈరోజు ప్రత్యేకంగా చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, మన అధినాయకుడైనటువంటి ysjaganmohanreddy గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆయన నాకు కేంద్రంలో మన కేంద్ర పార్టీ ఆఫీసు నుంచి మొన్ననే సెక్రటరీగా, స్టేట్ సెక్రటరీగా నాకు పదవి ఇచ్చారు. ఈ పదవికి సహకరించినటువంటి జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారు, అలాగే పెద్ద ఆయన ఆశీస్సులు చెన్నకేశవరెడ్డి గారి ఆశీస్సులు, మరి ముఖ్యంగా మన ఇన్ఛార్జ్ అయినటువంటి బుట్ట రేణుక గారికి నా ఈ మీడియా సోదరుల ద్వారా అయితేనేమి, పత్రికా విలేకరుల ద్వారా అయితేనేమి, నేను ఈరోజు అందరికీ కూడా నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఇకపోతే నాకు అప్పగించినటువంటి ఈ బాధ్యతను తూచా తప్పక బుట్టా రేణుక గారు ఎమ్మెల్యేగానే కాదు, ఆమె ఫ్యూచర్లో నూటికి నూరు శాతము ఖచ్చితంగా మంత్రి కాబోతుంది. మనం ఆమె ఎమ్మెల్యేను గెలిపించుకున్న తర్వాత ఆమె మన రాష్ట్రంలో మంత్రిగా ఖచ్చితంగా చూడాలని ఈ సభాముఖంగా ఆమె పుట్టినరోజు సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ
జన్మదినం వేడుకలు జరుపుకుంటున్నాము. మేము ముఖ్యంగా ఈరోజు ఈ జరుపుకునే సంబరాల సందర్భంగా బుట్టా రేణుక గారిని ఒక కోరిక కోరుతున్నాము. మా మండల ప్రజల తరపున, అందరి తరపున, మా నాయకుల తరపున, మా కార్యకర్తల తరపున వచ్చే సంవత్సరం ఎనభై యాభై యాభై నాలుగో పుట్టినరోజు కన్ యాభై నాలుగవ పుట్టినరోజుకంతా ప్రతి మండలానికి ఒక వాటర్ ట్యాంకు, ప్రతి మా yemmiganur నియోజకవర్గానికి మొత్తంకి ఒక బోర్వెల్ బండి పెట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉచిత బోరు, రైతులందరూ కూడా ఉచిత బోరు సౌకర్యం కల్పించాలని బుట్టా ఫౌండేషన్ ద్వారా బుట్ట నీలకంఠ గారికి, బుట్ట రేణుక గారిని మా మండల ప్రజల తరఫున, మా నాయకుల తరఫున కోరుతున్నాం. యాభై నాలుగవ పుట్టినరోజుకంతా ఆమె ఆ పని ఆ పని చేయాలని చెప్పి మేమందరం ఎలక్షన్లకు అతీతంగా ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క నాయకుడు చెప్పిన గ్రామాలలో బోర్లు వేయడానికి కానీ, ఈ నీటి ట్యాంకర్ని ప్రతి మండలంలో పెడితే ఎక్కడ ఏ గ్రామంలో నీళ్లు లేవో ఆ గ్రామానికి నీళ్లు తోలడానికి కానీ, లేదా పెళ్ళిళ్ళకి కానీ అన్నిటికి కానీ ఉపయోగ ఉపయోగపడుతుంది. కాబట్టి మేడం గారు ఆ పని చేయాల్సిందిగా ఈ మీ అందరి తరఫున నేను కోరుకుంటున్నాను. ఇంతతో సమావేశాన్ని సెలవు తీసుకుంటున్నాను.